నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. నవ్వులు పువ్వుల్లాంటివట. పూల పరిమళం మనకు ఆహ్లాదం కలిగించినట్లుగానే నవ్వులు కూడా మనసును రంజింపచేస్తాయి. నవ్వగలగడం భోగం, నవ్వలేకపోవడం రోగమని పెద్దలు ఊరికినే అనలేదండి. నాకు చిన్నప్పుడు స్నేహితులుండేవారు. అస్తమానం నవ్వుతుండే ఆ అమ్మాయిని అంతా నవ్వులు అని ముద్దు పేరుతో పిలిచేవారు. నవ్వుల పూల జల్లుల్ని, నవ్వుల నజరానాల్ని మనం ఆహ్వానించామనుకోండి, మన జీవితమంతా వసంతోత్సవంలాగా ఆనందంగా ఉంటుంది. ఇంకొన్ని సంగతులు ఈ కార్యక్రమం తర్వాత చెప్పుకుందాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Soundarya Lahari. ఈరోజు సౌందర్య లహరిలో మనం శ్రీనగర్ కాలనీలో ఉన్న జ్యోతిస్ బ్యూటీ కేర్లో ఉన్నాం. రెగ్యులర్గా మనం ఫేషియల్స్ చాలా వింటూ ఉంటాం కదండి. కాకపోతే ఇప్పుడు ఈ రోజు మనం చూడబోయే ఫేషియల్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటో తెలుసుకోవాలి అంటే జ్యోతి గారికి welcome చెప్పాలి కదా, చెప్దామా? హాయ్ జ్యోతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాసిని, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. అందులో సౌందర్య లహరిలో చాలా టిప్స్ వింటున్నాను, చాలా ట్రీట్మెంట్స్ గురించి తెలుసుకుంటున్నాను కదా, చాలా హ్యాపీగా నన్ను నేను అందంగా ఉంచుకుంటున్నాను. <laughs> సో ఈ రోజు సౌందర్య లహరిలో మంచి ఫేషియల్ ఒక డిఫరెంట్ ఐటమ్ అన్నారు, మరి దాని గురించి చెప్తారా?
ఇది కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఇది బాగా యూస్ అవుతుంది హాసిని. అయితే ఈ ఫేషియల్ యాంటీ యాక్నీ కూడా పనికొస్తుంది. ఇంకొకటి ఓపెన్ పోర్ కూడా ఈ ఫేషియల్ బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా మందికి ఎక్కువ స్వెట్ చేస్తూ ఉంటే ఓపెన్ పోర్ అయిపోతుంది అనమాట స్కిన్ అంతా కూడా. అటువంటి వాళ్ళకి హాసిని ఫస్ట్ క్లెన్జింగ్ చేద్దాం. నార్మల్ క్లెన్జింగ్, ఎవరి దగ్గరైనా క్లెన్జింగ్ క్రీమ్ ఉంటే క్లెన్జింగ్ క్రీము, లేకపోతే కనుక ఇంట్లో దొరికే పచ్చిపాలు.
ఓకే, పచ్చిపాలు.
పచ్చిపాలు కనుక మీరు తీసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఇలా లైట్గా మసాజ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మసాజ్ హాసిని.
అసలు మామూలుగా ఎక్కువగా పింపుల్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏదైనా మంచి టిప్ చెప్పండి.
ఈ పింపుల్స్ వచ్చి ఉండాలి అని అంటే ఫస్ట్ వాళ్ళకి హెయిర్ నీట్గా లేదని అర్థం.
ఓకే,
చాలా మందికి ninety nine percent hundred percent అని కూడా చెప్పొచ్చు, కానీ ఎవరైనా ఒకళ్ళు అంటూ ఉంటారు.
కొంతమంది పొల్యూషన్ వల్ల కూడా వస్తాయి, లేకపోతే
అవును, అంటే అలా అని కాదు, మనం హెడ్ బాత్ తీసుకునే విధానాన్ని బట్టి ఒక్కొక్కరికి డెడ్ లేయర్ దాంట్లో ఉన్న లేయరు రిమూవ్ అవ్వదు అనమాట. అటువంటి వాళ్ళకు కూడా రకరకాలుగా ప్రాబ్లమ్స్, ఈ ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ వేరుంటాయి. అటువంటి వాళ్ళకి చిన్న టిప్ ఏంటంటే హాసిని, మీరు షాంపూ చేసుకునేటప్పుడు యాస్ప్రిన్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, దాన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని షాంపూలో కలుపుకొని మీరు ఎప్పుడైతే కనుక హెడ్ బాత్ చేస్తారో మీకు వన్ టైంలోనే మీకు డాండ్రఫ్ నుంచి రిలీఫ్ ఉంటుంది.
ఓ
నిజమే, ఈరోజు చేసాము నిజంగానే పోయింది, ప్రతిసారి చేయాలా అని అడుగుతారు. చెయ్యాలి అంతే, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు,
చేయాలా? అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా? అది మెడిసిన్ లోపలికి తీసుకునేది కదా మనం,
అది ఏమీ లేదు. అది దానివల్ల మీకు డాండ్రఫ్ రాదు, ఉన్న డెడ్ లేయర్ అంతా పోతుంది, తల్లో ఉన్న డెడ్ లేయర్.
డాండ్రఫ్ పోతుంది. అంటే ఇది ఎన్ని టైమ్స్ చేయొచ్చు అంటారు? ఇయర్ అంటే మంత్లీ?
వీక్లీ మీరు తీసుకునే అంటే మీరు బయటకు ఎక్స్పోజ్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు ఆల్టర్నేటివ్ డే చేస్తారు, ఒక్కొక్కరు రోజు చేస్తారు. రోజు చేసే వాళ్ళకైతే అవసరం లేదు. ఆల్టర్నేటివ్ డే చేసే వాళ్ళు కానీ సివియర్గా ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కానీ ఇది యూజ్ అవుతుంది.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ కొంచెం ఇది యాపిల్ పేస్ట్ హాస్ని, దీంట్లో కొంచెం తేనె.